శ్రీ గణేశాయ నమః.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ టాక్సీ వాళ్ళ. గుడ్ మార్నింగ్ అందరికైతే. అండ్ ఈరోజు వచ్చేసి అయితే 8:15కి అయితే ఆన్ చేద్దామని డిసైడ్ అయిపోయినా. నిన్న 8 o'clock on చేస్తే 8:30కి ఏమో బుకింగ్ పడింది. అండ్ ఈరోజు అయితే 8:15 అవుతుంది, కొద్దిగా లేట్ అయింది. ఆన్ అయితే చేద్దాము. అండ్ నిన్న డ్యూటీ విషయానికి వచ్చేసి అయితే ఘోరంగా అయింది. నిన్న అయితే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు అయితే చాలా మంచిగా అయింది బిజినెస్. అమౌంట్ కిలోమీటర్ తక్కువ, అమౌంట్ ఎక్కువ వచ్చింది. అండ్ ఈరోజు ఎట్లుంటుందో చూద్దాం. ఆఫ్టర్నూన్ అయితే ఘోరంగా ఉండే. ఆఫ్టర్నూన్ ఒక 2-3 బుకింగ్స్ ఏమో కొట్టినా, చిన్న చిన్నవి కొట్టినా, అవి కూడా ఎక్కువ బుకింగ్స్ వరకు ఇవ్వలేదు. ఈరోజు చూద్దాం ఎట్లుంటుంది అనేది. ఈరోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు మంచిగా ఉంటుందా, లేకుంటే ఆఫ్టర్నూన్ టు మా ఈవినింగ్ వరకు మంచిగా ఉంటుందా అనేది చూద్దాము. లేకుంటే మార్నింగ్ టు ఈవినింగ్ దాకా మంచిగా నడుస్తుందా లేదా అనేది చూద్దాం ఈరోజు ఎట్లుంటుంది అనేది. ఇప్పుడైతే ఇంకా ఆన్లైన్లో అయితే వేయలేదు, ఫస్ట్ అయితే ఆన్లైన్ అయితే వేసి చూద్దాం ఇక.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
చలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆన్లైన్లో అయితే వెళ్ళిపోదాం. చలో ఫటాఫట్ అయితే ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే <coughs> డేట్ అండ్ టైం చూపిస్తా చూడండి. టైం వచ్చేసి 8:19 అవుతుంది. థర్స్డే, ఈరోజు గురువారము 30 తారీఖు అనమాట. ఈ నెల అయితే 31 వచ్చింది. అండ్ ఫస్ట్ అయితే మనము Rapido అయితే ఆన్ చేసేద్దాం. Rapido అయితే ఆన్ చేసేసినాం. అండ్ నెక్స్ట్ Ola B on చేసేసినాం. చలో ఇక ఈ ఎండ్లో ఈరోజు ఎండ్లో ఎక్కువ వస్తుంది అమౌంట్ అనేది చూద్దాము. నిన్నైతే ఓలాలో ఎక్కువ వచ్చింది. అండ్ 0 కిలోమీటర్ చేసా చూడండి. చలో 0 కిలోమీటర్ అయితే చేసినాం. ఎండింగ్లో చూపిస్తాను ఎంత తిరిగినాం ఎంత చేసినాం అనేది. ఓకే మరి గుడ్ ఈవినింగ్ అందరికీ. అండ్ డ్యూటీ అయితే క్లోజ్ చేసిన. అండ్ ఈరోజు అయితే చాలా ఘోరంగా ఉంది బిజినెస్ అయితే. అండ్ మార్నింగ్ చెప్పినా కదా మేము ఒక ట్రిక్ ఉంటుంది అని, ఆ ట్రిక్ ఉపయోగించిన. ఇక ఒక రోజు నడిస్తే ఒక రోజు నడవ తప్పదు అది. ఇక ఏమైందంటే బుకింగ్స్ అమౌంట్ ఎక్కువ ఇస్తారు, అట్లనే నాకు 6 కిలోమీటర్స్కి 274 276 ఇచ్చారు అమౌంట్. అట్లని తీసుకున్నా, అది తీసుకుని వెళ్ళిపోయినా కౌకూర్ సైడ్. ఇక ఆడ పోయినాక చూడు ఇక ఘోరం, ఇక
ఏమైందిరా?
దరిద్రంగా ఉంది బుకింగ్స్ అయితే, వరస్ట్, చాలా బొక్క బొక్క అసలు. ఎట్లా అంటే ఇక చెప్పలేము. ఇక ఈరోజు తమ్మేలు ఏం పెడతా తెలుసా, ఇక చాలా ఘోరంగా ఉంది బిజినెస్ అని పెడతా, అదైతే తమ్మేలు పెడతా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అండ్ ఎందుకంటే అంత మాట అన్న అంటే చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే బుకింగ్స్ Rapidoలో వస్తున్నాయి కానీ Rapidoలో స్టార్టింగ్లో ఎట్లుంటుండే ఇప్పుడు ఎట్లున్నాయి.
అసలు ఘోరంగా ఇస్తున్నారు అమౌంట్ అయితే, చాలా ఘోరంగా ఇస్తారు. ఈ వెయిట్ చేసిన, అక్కడనే వెయిట్ చేసిన. ఫస్ట్ మార్నింగ్ తీసుకెళ్ళిన బుకింగ్ అక్కడ వెయిట్ చేసిన, మళ్ళీ ఆఫ్టర్నూన్ 12 ఏమో అవుతుండే. 12 అవుతుంటే మళ్ళీ సేమ్ బుకింగ్ వచ్చింది చూడు. అక్కడ ఆ గ్యాప్లో నాకు దాదాపు 2 అవర్స్ ఏమో ఉండా, 2-2.5 అవర్స్ ఏమో ఉన్నా అక్కడ. ఆ గ్యాప్లో ఎయిర్పోర్ట్ రెండు వచ్చినాయి, ఒకటేమో మిస్ అయిపోయింది, ఇంకొకటి యాక్సెప్ట్ చేసినాక దగ్గర వెళ్ళిన ఏమో క్యాన్సిల్ చేసేసారు. అదొక మిస్టేక్, అదొక వేస్ట్ బుకింగ్. అండ్ Rapido లో ఒక సేమ్ బుకింగ్ అట్లనే అయింది. ఈ అక్కడనే వెయిట్ చేసిన, చూద్దాం ఒకవేళ పడితే తీసుకుందాం, లేకుంటే ఇంటికి వెళ్ళిపోదాం సపోర్ట్ లేకుండా అని ఇంట్రెస్ట్ పోయింది అనమాట. ఇక టైం వచ్చేసి 12:30 అట్లా అవుతుంది, ఓవర్ టైం అయింది. ఇక ఇంటికి వెళ్ళిపోదామని డిసైడ్ అయినాము. ఆ మూమెంట్లోనే మళ్ళీ సేమ్ బుకింగ్, మార్నింగ్ డ్రాప్ చేసిన బుకింగే మళ్ళీ వచ్చింది అనమాట.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఇక ఆ బుకింగ్ తీసుకొని డ్రాప్ చేసి ఇక ఇంటికి వచ్చేసి తినేసి మళ్ళీ స్టార్ట్ చేద్దాం అని డ్రాప్ చేసినాక ఇంటికి వచ్చిన, తిన్నా, ఆన్ చేసిన. ఇక బుకింగ్లు పడుతున్నాయి కానీ చాలా దరిద్రంగా ఉన్నాయి బుకింగ్స్ అయితే. ఈ ఒక 3-4 డేస్ కంటిన్యూగా మంచిగా నడిచిందా, మళ్ళీ ఈరోజు దెబ్బ తీసింది. ఏందమ్మా పాప ఉంది బండ్లా కూర్చోబెట్టిన అనమాట, ఏడుస్తుందని తీసుకొచ్చి. ఇక అట్లానే ఇక కార్లోకి వచ్చి అయితే వీడియో తీస్తున్నా. ఈ ఏం చేద్దాం, ఇక బుకింగ్స్ అయితే పడతలేవు. సరే చూద్దాం, 3-4 గంటల దాకా అయితే చూద్దామని వెయిట్ చేసిన. ఒకవేళ అదృష్టం ఇంకా ఉండి ఎక్కువ అమౌంట్ వస్తే తీసుకుందామని ఆన్లైన్లోనే పెట్టిన ఆఫ్టర్నూన్ నుండి. అయినా పర్లే, ఘోరంగా అసలు. ఇక Rapido గురించి వదిలేసేయి, చాలా దరిద్రంగా ఇస్తుంది బుకింగ్స్ అయితే. అందులో ఒకసారి బాగానే ఇస్తారులే కానీ ఓలా విషయానికి వస్తేనేమో ఓలా మార్నింగ్ టైంలో అయితే మంచిగానే ఒక 3-4 డ్రాపులు అయితే బాగానే ఇస్తుండు అమౌంట్ ఎక్కువ ఇచ్చి. ఇంకా ఆఫ్టర్నూన్కి ఇస్తాడేమో అని ఆ ఆలోచనతోనైతే ఆన్ చేసి పెట్టిన, కానీ ఇవ్వలేదు. పెద్ద దెబ్బ తీసింది మనోడు. ఇంకా రెండిట్లా వేస్ట్ బుకింగ్స్ అయితే. అట్లనే ఇక ఆఫ్లైన్ అయితే చేసేసిన, ఏం చేద్దాం తప్పదు. ఒక రోజు అయితే ఒక రోజు కాదు కాబట్టి అన్నీ భరించాలా. అండ్ వీడియో తీయకపోతుండే కానీ తెలియాలి కదా అందరికీ డ్యూటీ అనేది ఎట్లా ఉంటుంది. అండ్ ఎప్పుడు ఒకటేలాగా లాభంతోనైతే సాగిపోదు కదా, అట్లానే నష్టం కూడా తీయాలని తీస్తున్నా. అట్లనే వీడియో తీయడం జరిగింది. అండ్ చూపిస్తా, 2 బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన, ఎక్కువ అయితే చేయలేదు. అది చూపిస్తా చూడండి ఎంత అయింది అనేది. చలో చూడండి టైం వచ్చేసి ఎంత అవుతుంది. ఈరోజు డేట్ అండ్ టైం చూపించాను కదా, మార్నింగ్ చూపించాను కదా, ఇప్పుడు టైం చూపిస్తా చూడండి 5:42 అవుతుంది. అస్సలు ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. ఇక మనం ఓలా విషయానికి వస్తే ఫస్ట్ Rapido చూపిస్తా. Rapidoలో మనం ఓలాలో అనుకుంటా, ఓలాలో కంప్లీట్ చేసిన బుకింగ్స్. Rapido అయితే అస్సలకే లేవు, దరిద్రం ఈరోజు అయితే బుకింగ్సే కొట్టలేదు అసలు. అండ్ ఇది వచ్చేసి దగ్గరికి పడింది అనమాట. 2000 చేసినాం అనుకో, ఇక 600 చేస్తే మనకి అమౌంట్ మళ్ళీ 2000 రీఛార్జ్ చేసుకోవాలా. అండ్ ఓలా విషయానికి వచ్చేస్తే ఇందులో అయితే 2 బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసినాము. అది వచ్చేసి ఇక చిన్న చిన్న అనమాట. ఈ రెండు తీసుకుపోయినా తీసుకొచ్చిన సేమ్ వాళ్ళనే. మేడం ఉండి మళ్ళీ మీరే వచ్చిరా అని, ఏం చేద్దాం మేడం బుకింగ్స్ ఘోరంగా ఉన్నాయి పడతలేవు అని చెప్పిన.
ఇగో ఫస్ట్ అయితే మనకి ఇంత ఇచ్చిండు, 274 ఇచ్చిండు 6 కిలోమీటర్స్కి. ఇక దాని తర్వాత ఇది ఎప్పుడు పడిందంటే మనకి పికప్, లక్కీ తల్లి అమ్మా ఉండండి ఆడుకో. ఇక వచ్చేసి నెక్స్ట్ ఒక్క నిమిషం బ్యాక్ పోయింది. మనకి ఫస్ట్ బుకింగ్ వచ్చేసి 8:51కి పడింది. 8:51కి పడింది ఫస్ట్ బుకింగ్, ఇక్కడ ఉంది టైం. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇదనమాట. ఇది వచ్చేసి 1 రూపాయి ఎక్కువ వచ్చింది అప్పటికి ఇప్పటికి. ఇలా మనకి 275 ఇచ్చింది 6 కిలోమీటర్కి, సేమ్ బుకింగ్ కదా, రూపాయి ఎక్కువ ఇచ్చింది అంతే. ఇక టోటల్ అయితే ఒక 275, అదొక 275 అంటే 150, 200, 200, 550 అయితే అయింది టోటల్. టోటల్ 550 అయింది. ఇక టోటల్ వచ్చేసి 550 అయితే అయింది. అండ్ మనం కిలోమీటర్ ఎంత తిరిగినామంటే చూపిస్తా. ఈ యూపీఐ అలా తప్పదు, ఇక తిరిగిన చేసిన కిలోమీటర్ రూపాయలు కదా. అండ్ కిలోమీటర్ వచ్చేసరికి 16 కిలోమీటర్ అయితే తిరిగినాం అనమాట.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
16 కిలోమీటర్కి 550. ఓకే, మరి రేపటి రేటుతో కలుసుకొని రేపు ఎట్లుంటుందో అనే బిజినెస్ చూద్దాం.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.